మీరు తినే ఆహారం ఔషధం కింద పనిచేయాలంటే ఏం చేయాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక్కడ ఒక నిగూఢమైన సత్యం ఉంది. మీరు తిన్నది శక్తి కింద మారుతుందా, లేకపోతే శరీరంలో భారంగా మిగిలిపోతుందా? మీ కంచంలో ఉన్నది కేవలం భోజనం కాదు, మీ భవిష్యత్ తాలూకు ఆరోగ్యం. ఇక్కడ ఒక ayurveda రహస్యం కూడా ఉంది. ఆహారం విషం కింద మారకుండా ఉండాలంటే మీరు పాటించాల్సిన ఒక సూత్రం ఉంది. ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? మారుతున్న కాలంలో మనం పోషకాలని తింటున్నామా, లేకపోతే ఖాళీ క్యాలరీలనా? ఒకసారి మీరు ఆలోచించాలి. ఈ కీలకమైన విషయాల్ని, అంశాలని వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళి మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. నిజానికి ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆహారం అనేది కేవలం కడుపు నింపేది కాదు, మన దేహాన్ని నిర్మించే ఒక ఔషధం. అందుకే చేయతే అన్నాదిభిహి అంటారు ఆయుర్వేదంలో. అంటే అన్నాదుల చేత మన దేహం వృద్ధి పొందుతుంది. దేహతే వర్ధతే అనేనేతి దేహం అని కూడా అందుకే అంటారు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మనం ప్రాణంతో ఉండటానికి ప్రకృతి ప్రసాదించిన మూడు ముఖ్యమైనటువంటి వనరులు ఏమిటి? గాలి, నీరు, ఇంకా ఆహారం. శ్వాస తీసుకోకుండా కొద్ది నిమిషాలు, నీళ్లు తాగకుండా కొద్ది రోజులు మాత్రమే మనం ఉండగలం. కానీ అడుగడుగున ఆహారం అనేది ఉపయోగపడుతుంది. ఆహారం లేకపోతే మన శరీరం తనను తాను పోషించుకోలేదు. అసలు ఆహారం అంటే ఏమిటి? సైన్స్ పరంగా చూస్తే ఇది కొన్ని రసాయనాల మిశ్రమం కావచ్చు. కానీ భారతీయ జీవన విధానంలో, ముఖ్యంగా ఆయుర్వేదంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అంటే ఆహారం అనేది కేవలం ఒక ఇంధనం కాదు, ఇది మన దేహాన్ని మనసుని నడిపించేటటువంటి ఒక దివ్యమైన శక్తి అని చెప్పచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశం కూడా ఉంది. శరీరానికి చోదక శక్తి, నడిపేటటువంటి శక్తినిచ్చేది ఎనర్జీ. ఈ ఎనర్జీ మనకి ఆహారం ద్వారా లభిస్తుంది. ఇది ఇక్కడ కీలకం. మనం కదలాలన్నా, మాట్లాడాలన్నా, చివరికి నిద్రలో శ్వాస తీసుకోవాలన్నా శరీరానికి శక్తి అవసరం. మనం తినేటటువంటి పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్, కొవ్వుల నుంచి ఈ శక్తి అనేది మనకి లభిస్తూ ఉంటుంది. శారీరక ఉష్ణోగ్రతని స్థిరంగా ఉంచడానికి కానీ, కణజాలం పెరుగుదలకి, దెబ్బతిన్న భాగాన్ని మరమ్మతు చేసుకోవటానికి ఆహారం నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటుంది. ayurveda పరిభాషలో అగ్ని అని ఈ ఆహారాన్ని పిలుస్తాం. అంటే మనం తీసుకునేటువంటి ఆహారం ఈ జఠరాగ్నిలో ఆహుతి అయినప్పుడు అది ఓజస్ కింద మారుతుంది. ఆధునిక పరిశోధనల ప్రకారంగా శరీరంలో జరిగే వందలాది జీవక్రియలకి, మెటబాలిజానికి గ్లూకోజ్ అనేది ప్రాథమిక ఇంధనం. మనం తీసుకునేటువంటి ఆహారం సరైనదైతే ఈ ఇంధనం నాణ్యంగా ఉంటుంది, లేకపోతే శరీరం త్వరగా అలసిపోతుంది. ఇక్కడ అసలైన విషయం ఇంకొకటి ఉంది.
మన దేహ నిర్మాణానికి మూలాధారాలు ఏమిటి అంటే ఈ పోషకాలు. అందుకని ఈ పోషకాలు చాలా కీలకం ఉంటుంది ఆయుర్వేదం. ఆహారంలో ఉండేటటువంటి ఆ రసాయన పదార్థాలనే మామూలుగా పోషకాలు అంటాం. వీటిని ప్రధానంగా సైన్స్ పరంగా చెప్పాలంటే రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ఆ స్థూల పోషకాలు, అంటే మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటారు వీటిని. శరీరానికి ఇవి ఎక్కువ పరిమాణంలో కావాలి, అందుకే మ్యాక్రో అంటారు. ఏమిటివి? ఒకటి కార్బోహైడ్రేట్స్. ఇవి తక్షణమే శక్తినిస్తాయి. మన భారతీయ భోజనంలో ఉండే వరన్నం కానీ, చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్ కానీ, గోధుమలు దీనికి ప్రధానమైన వనరులు. ఇక రెండోది ప్రోటీన్స్, అంటే కండరాల నిర్మాణానికి, హార్మోన్ల తయారీకి ప్రోటీన్స్ అనే అవసరం. మామూలుగా ప్రోటీన్స్ దేంట్లో ఉంటాయి? పప్పు ధాన్యాలు, పాలు, గుడ్లు ఇలాంటి వాటిలో ఈ ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇక మూడో రకం లిపిడ్స్, అంటే కొవ్వులు అలాగే నూనెలు. మెదడు పనితీరుకి అలాగే కణత్వచాల రక్షణకి ఇవి చాలా ముఖ్యమైన లిపిడ్స్ అనేవి సెల్యులర్ మెంబ్రెన్స్ తయారు చేస్తూ ఉంటాయి. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఆయుర్వేదం అత్యుత్తమైనటువంటి కొవ్వు పదార్థం కింద అభివర్ణిస్తుంది. ఘృతతైల వసామజ్జాలలో ఈ ఘృతం అనేది ముందుంటుంది. ఇక రెండోది సూక్ష్మ పోషకాలు, అంటే మైక్రో న్యూట్రియంట్స్. సూక్ష్మ అంటే మైక్రో కదా, విటమిన్లు కానీ, ఖనిజ లవణాలు అంటే మినరల్స్ కానీ, అలాగా ఇలా ఇవన్నీ దీని కిందకు వస్తాయి. చాలా తక్కువ మొత్తంలో అవసరం అవుతాయి. అయితే వీటికి ప్రాధాన్యత ఉంటుంది అపారం. ఇవి లేకపోతే శరీరంలో రసాయనిక చర్యలు మందగిస్తాయి, రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. తాజా ఆకుకూరలు, పండు, డ్రై ఫ్రూట్స్ ద్వారా ఈ మైక్రోన్యూట్రియంట్స్ మనకి అందుతూ ఉంటాయి. అలాగే మనం అశ్రద్ధ చేయకూడని ఇంకొక వర్గం ఉంది. జీర్ణ వ్యవస్థకి ఇది రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇదే పీచు పదార్థం. దీన్ని కూడా అశ్రద్ధ చేయకూడదు. చాలామంది ఆహారంలో కేవలం విటమిన్లు, ప్రోటీన్ల గురించే ఆలోచిస్తారు. కానీ ఫైబర్ లేదా ఈ పీచు పదార్థం ప్రాముఖ్యతను మర్చిపోతూ ఉంటారు. పీచు పదార్థం నేరుగా జీర్ణం కాదు, కానీ ఆహారం జీర్ణనాళంలో సాఫీగా కదలటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది రోజుకి మనకి 30 గ్రాముల వరకు అవసరం అవుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని కోష్ఠశుద్ధిగా చెప్తాం. అంటే పొట్టు తీయని ధాన్యాలు, కూరగాయలు వీటిని ముడిసరుగ్గా ముడి పదార్థం కింద ఎంచుకోవటం వల్ల ఈ పీచు మనకి సహజంగా అందుతుంది. ఇదే సందర్భంగా అసలు ఈ ఆయుర్వేద దృక్పథం ఏం చెప్తుందంటే ఆహారమే ఔషధం అంటుంది. అంటే ఆహారమే ఔషధం కింద పనిచేస్తుందని అర్థం. ఆయుర్వేద ప్రకారంగా మనం ఏం తింటున్నాం అనే దానికంటే ఎలా తింటున్నాం అనేదే ముఖ్యం. మితాహారం అంటే శరీరానికి ఎంత అవసరమో అంతే తినటం ఆరోగ్యానికి పునాది. మనం తీసుకునేటువంటి ఆహారం మనలో ఉండేటువంటి మూడు దోషాలని అంటే వాతపిత్త కఫ దోషాలను సమతుల్యంగా ఉంచాలి. ప్రస్తుత కాలంలో ప్రాసెస్ చేసినటువంటి ఆహారం అంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ పెరిగిపోవటం వల్ల సహజ సిద్ధమైనటువంటి పోషకాలు మనకి అందటం లేదు. ప్యాకెట్స్లో దొరికే ఆహారం అంటే ఒకవేళ అలాంటిది మనం ఏమైనా కొనుక్కొని తింటూ ఉంటే దానికంటే కూడా మన నేల మీద మనం పండించుకున్న లేదా పండిన ఋతువులకు అనుగుణంగా దొరికేటువంటి సీజనల్ ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ ఇలాంటి వాటిని ఆహారంగా తీసుకోవటం బెస్ట్. ఉదాహరణకు ఎండాకాలంలో చలువ చేసే పదార్థాలు, చలికాలంలో వేడినిచ్చే పదార్థాలు తీసుకోవటం అనేది మన సాంప్రదాయంలో ఉన్న ఆరోగ్య రహస్యం. ఇదే సందర్భంగా అసలు ఆధునిక పరిశోధనల సారాంశం కూడా మీరు తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో జరిగిన పరిశోధనలు ఆహారం మన మానసిక స్థితిని అంటే గట్ బ్రెయిన్ యాక్సిస్ని కూడా ప్రభావితం చేస్తుందని చెప్తున్నాయి. అంటే మనం తినేటువంటి తిండి మన ఆలోచనల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అందుకే ఆయుర్వేదంలో సాత్విక ఆహారం గురించి చాలా ప్రముఖంగా, గొప్పగా ప్రత్యేకించి చెప్పారు. తాజా ఆహారం మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, మనలో ఉండేటువంటి సృజనాత్మకతని పెంచుతుంది. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. ఆహారం అనేది కేవలం జీవరసాయన ప్రక్రియ కాదు, ఇది ఒక సంపూర్ణ జీవన కళ. మన శరీరం ఒక దేవాలయం అనుకుంటే ఆహారం అందులో వేసేటటువంటి నైవేద్యం లాంటిది. పోషకాలతో కూడిన పీచు పదార్థాలు పుష్కలంగా ఉండే సమతుల్య ఆహారాన్ని సరైన సమయంలో తీసుకోవటం వల్ల వ్యాధుల్ని దూరం చేసుకోవచ్చు. మీరు తీసుకునే ప్రతి ముద్ద ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఔషధం కావాలి తప్ప అనారోగ్యాన్ని పెంచే భారంగా మారకూడదు. ఆహారం విషయంలో అప్రమత్తంగా ఉండండి, సహజమైనటువంటి ఆహారాన్ని చేర్చుకోండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని సాధించండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం ఉన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.